హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI1324. ఇవాళ వ్లాగ్ ఏంటంటే చాలా రోజుల తర్వాత, అంటే ఒక 4 మంత్స్ తర్వాత గొర్రెలు కాయడానికి వెళ్తున్నాను అనమాట. అప్పుడప్పుడు జస్ట్ హెల్ప్ చేయడానికి, అంటే పిల్లలు వేయించడానికి ఎక్కువ కుంటేటి ఉన్నా లేకుంటే మందులు పెట్టినప్పుడు అట్లా వచ్చాను తప్పితే ఈ 4 మంత్స్లో గొర్రెలు కాయడానికి అయితే ఏం రాలేదు. ఒకవేళ ఉన్నా ఒక 1 అవర్ అలా వచ్చాను అంతే. కానీ ఇవాళ నాకు తెలిసి ఇప్పటి నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు మందే డ్యూటీ ఉంటుంది. అంటే ఒక్కదాన్నే. వర్షాలు మంచిగా పడినాయి, మంచి గడ్డి ఉంది. సో ఎక్కడెక్కడో తోలుకుపోవాల్సిన అవసరం లేదు, ఇక్కడే మా గొర్రెల దొడ్డి చుట్టుపక్కలే మేపుకోవచ్చు. ఒకవేళ అవి అక్కడ సరిగ్గా ఉండలేదు, మేయలేదు, నన్ను ఇంకా తిప్పుతున్నాయి అంటే చెట్లలోకి అట్లా పోతున్నాయి, మనకి హ్యాండిల్ చేయడం కుదరదు అంటే ఇంకా అవన్నీ వేసుకొని తోటలోకి వేసుకున్నాం అనుకోండి, అది తోటలోకి తోలిపోయామనుకోండి, ఇంకా ఏం ఇబ్బంది ఉండదు. నాకు చాలా ఎక్సైటింగ్గా. సో ఇంకా ఒక్కదాన్నే గొర్రెలంటి పోతున్నాను కదా. సో గొర్రెల్లోకి రాగానే ఫస్ట్ నేను పిల్లలు వేసాను. మా మామయ్య కుంటే గొర్రెలు రెండో మూడో ఉంటే వాటిని చూసుకున్నారనమాట. ఇంకా తర్వాత నేను కసువు ఊడ్చేసాను, మా మామయ్య కసువు ఎత్తేసాడనమాట గొర్రెలది. ఇంకా ఆ తర్వాత మా మామయ్యకి సచివాలయంలో ఏదో పని ఉందన్నమాట. అంటే నేను ఇవాళ గొర్రెలు కాయడానికి ఒక్కదాన్ని. రీజన్ ఏంటంటే మా మామయ్యకి సచివాలయంలో పని ఉంటే ఆయన వెళ్తున్నాడు, కంపల్సరీగా వెళ్ళాలి. ఇంకా ఈరోజు మేము విత్తనాలు విత్తుతున్నాం అనమాట. సో మా అత్తయ్య ఇంకా అక్కడికి వెళ్ళింది. ఇంకా ఆవులు ఇంటి దగ్గరే కట్టేసి సప్ప పొద్దున్నేనే అత్తయ్య మామ ఇద్దరు కోసుకొని వచ్చారు. ఇంకా వాటికి మేత వేసి ఫుల్గా మధ్యాహ్నం వరకు. ఇంకా నేను ఇటు గొర్రెల వైపు వచ్చాను. ఇంకా గొర్రెలో మిగిలిన పొద్దున్నే ఏమేం పనులు ఉంటాయో అవన్నీ కంప్లీట్ చేయించి మా మామ సచివాలయానికి వెళ్ళిపోయారు. ఇంకా డైలీ లేపేయటానికి ఏం లేపద్దు, నీకు మంచిగానే అనిపించింది పోనీలే కాద్దామని ఉంటే 10:30 10:40కి ఆ టైంకి గొర్రెలు తోలుకొని పో, లేదు అంటే 11కు పైన గొర్రెలు లేపుకొని పో బయటికి మేతకి, ఇంకా అవి నిన్నేం పెద్దగా ఇబ్బంది పెట్టవు, సో నీకు కూడా ఈజీగా ఉంటుంది హ్యాండిల్ చేయడానికి అని చెప్పెళ్ళారు. సో ఇప్పుడు టైం కరెక్ట్గా 10 అవుతుంది. సో నేనైతే 10:30 10:40 ఆ టైంకి గొర్రెలు లేపి తోలుకొని పోదాం అనేసి అనుకుంటున్నా. వీటి కళ్ళ ముందరే ఇంకో గొర్రెల మంద అట్లా పోయిందనమాట, గొర్రెలదొడ్డి పక్కన. సో వాటిని చూసి ఇవి లేచి కొంచెం ముందుకు వచ్చాయి. ఇంకా దారి పక్కన నేను కూర్చున్నాను అనమాట. సో ఇంక అట్లనే నిల్చుండిపోయాయి. 2 రోజులు పట్టింది మాకు ఇత్తనాలన్నీ ఏరేయడానికి. బేసనాలు కావాల్సినవి వచ్చాయి, ఇత్తనాలు తక్కువ బేసనాలు ఎక్కువ. ఇంకా మేము చేను ఎత్తడం లేదు, తోట సారీ చేను మాత్రమే ఎత్తుతున్నాం, తోట ఎత్తడం లేదు, ఎందుకంటే విత్తనాలు లేవన్నమాట. 3 మూటలు ఉన్నాయి. సో ఎకరాకి ఒక మూట చొప్పున 3 మూటలు కంప్లీట్ చేస్తాము. సో ఇంక ఇవాళ ఎత్తుతున్నారు, ఇంకా విత్తనాలు వేసుకుపోయినారు. ఇంకా ఆవులు ఇంటి దగ్గరే కట్టేసాము. నేను సప్పు వేసేసి ఇంకా గొర్రెలంటే వచ్చేస్తున్నాను అనమాట. 2 ఆవులు, ఒక దూడ, ఇంకోటి చిన్న దూడ.
సో నేను రాగానే నాకు ఇంకా ఏం చేయాలో తెలియదు అనమాట. మా ఫాదర్ ఇన్లా ఇంకా ఇంటి దగ్గర నుంచి రాలేదు. మా ఫాదర్ ఇన్లా కంటే ముందు నేనే వచ్చాను. సో అలా బయట కూర్చొని చుట్టూరా చూస్తున్నాను, చాలా రోజులైంది కదా వచ్చి అనేసి. తర్వాత మా ఫాదర్ ఇన్లా వచ్చారు. కుంటే గొర్రెలు ఒక రెండో మూడో ఉంటే వాటిని మా ఫాదర్ ఇన్లా చూసుకున్నారు.
ఏంది మసూదా?
ఇంకా అదే టైంలోనే నేను గొర్రె పిల్లల్ని గూట్లోకి వేసాను. ఆ రెండు కంప్లీట్ అయ్యాక నేను కసువు ఊడ్చేసాను. మా మామయ్య గొర్రెల అంతా ఎత్తేసారనమాట. ఇంకంతే, సచివాలయానికి ఆయన పని మీద ఆయన వెళ్ళిపోయారు. ఇంకా నేను ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా ఉండి గొర్రెలని ఇంకా లేపాను అనమాట మేతకి. అన్నట్టు మా గొర్రె పిల్లలు ఎన్ని ఉన్నాయో మీకు చెప్పలేదు కదా, నాలుగే నాలుగు ఉన్నాయి. ఒకటి చిన్న పిల్ల, మూడు పెద్ద పిల్లలు. ఇంకా ఇప్పుడైతే గొర్రెలకి తోలకమేమి లేదు, ఇంకా దొడ్లోనే తోలుతున్నాము. ప్లేస్ చాలా ఎక్కువ ఉంది. గొర్రెలు ఒక వంతులోనే సరిపోతాయి. 4 వంతులు వేస్తే ఈ ప్లేస్ని ఒక వంతులోనే సరిపోతాయి. కాకపోతే అవి ఎక్కడైతే ఎక్కువగా పడుకుంటాయో అక్కడ ఎరువు ఇంకా చాలా మందంగా ఉండిపోతుంది కదా. సో అక్కడ తగ్గట్టుగా మేము కసువు ఊడ్చేస్తాము. ఫ్రీగా ఉన్నప్పుడు మొత్తం గొర్రెలదొడ్డి మొత్తం కసువు ఊడ్చేస్తాం. కాకపోతే ఇప్పుడు ఎవరికి తీరిక లేదు, ఎవరి పనిలో వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. కొంచెం ఎక్స్ట్రా పనులు ఏమైనా చేద్దాము, ఇంకొంచెం బాగా చూసుకుందాం అన్నా కూడా కుదరడం లేదు. ఇంకా నెక్స్ట్ వీక్ వచ్చేసి వడ్లు ఎత్తుకురావాలి, నార పోయాలి, ఇంకా నాటడానికి మొత్తం భూమి అంతా సిద్ధం చేయాలి. సో చాలా పనులు ఉంటాయి, చాలా బ్లాగ్స్ వస్తాయి. ఇంకొంచెం ఒక 1 వీక్ 10 డేస్ అట్లా పడుతుంది నేను సెట్ అవ్వడానికి.
ఏముందంటే నువ్వు గుర్తు వస్తావు, వాళ్ళు గుర్తు వచ్చాక అవుతుందే.
అంటే ఇన్ని రోజులు నాకు హెల్త్ అనే ఏం కాదు, కానీ ఊరు వెళ్ళాను, ఇంకా ఫ్రీగా, ఇంకా పాప ఇంటి దగ్గరే ఉంటుంది కాబట్టి పాపని చూసుకోవడం ఇంటి వరకే ఉన్నాను.
నువ్వు ధర్మారం పోయేస్తావు, అప్పుడు పోయేవాడంటే పోయేసి వస్తుంది.
సో అలాంటి వ్లాగ్స్ పెట్టడం నాకు ఇష్టం లేదు, అందుకే నేను పెట్టలేదు. ఇక ఈ 10 డేస్ 1 వీక్ తర్వాత పనులు ఇంకా స్టార్ట్ అయితే కంటిన్యూస్లీ 3 to 4 months కంప్లీట్గా డైలీ ఏదో వర్క్ ఉంటూనే ఉంటుంది నాకు.
జ్యూస్ తాగుతావమ్మా? జ్యూస్ తాగుతావా? ఇప్పుడు పోతా పోతా తాగేసి.
సో ఎవ్రీడే వ్లాగ్స్ వస్తాయని చెప్తున్నాను అంతే.
ఏందబ్బే, నాకేం తెలుసు, నేను తాగను అట్లా.
ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇచ్చేళ్ళండి.
10:40కి అనమాట గొర్రెలు లేపినాం.
అక్కడ నీళ్ళు ఉన్నాయి, సో తాగేటివి తాగుతాయి అన్నమాట గొర్రెలు. తాగినాక అలా స్ట్రైట్ వెళ్ళి యూటర్న్ తీసుకొని లెఫ్ట్కి వెళ్తే రైట్కి తీసుకుంటాం, రైట్కి వెళ్తే లెఫ్ట్కి తీసుకొని తిరిగి మళ్ళీ ఇటే వచ్చి తోటలోకి తోలుకొని పోయడం అంతే. ఇక్కడ ఒక చిన్న పాండ్ లాగా ఉంటుంది అనమాట.
చాలా రోజులు ఇక్కడ నీళ్ళు ఉంటాయి, అంత తొందరగా ఏమి ఇంకిపోవు. సో గొర్రెలు కానీ ఆవులు కానీ వీటి చుట్టుపక్కల మేస్తా ఉంటే వాటికి నీళ్ళు తప్పినప్పుడు వెంటనే ఇటుకొచ్చి వాటి దాహం తీర్చుకుంటాయి అన్నమాట. ఈ గొర్రెల దొడ్డి నుంచి స్ట్రైట్గా ఎక్కడ ఆపుకోకుండా, అవి ఎక్కడ నిలబడలేదు, నేను ఎక్కడ ఆపలేదు. స్ట్రైట్గా కొంత దూరం వచ్చి ఇంకా వాటిని లేసానమాట, అంటే వాటి ముందరుండి. సో తలంచుకొని అలా అన్నీ మేస్తా ఉన్నాయి. ఇంకా గొర్రెలన్నీ 90% ఒకవైపు మేస్తూ ఉంటే 10% ఇంకోవైపు మేస్తూ ఉంటాయి అన్నమాట. సో అవి మిగిలిన 10% చెడగొడతాయని కదా, సో అటు వెళ్ళి అల్లిస్తాము. మళ్ళీ ఇటు కొన్ని దొంగ ఉన్నాయన్నమాట, అంటే ఆ సైడ్ ఈ సైడ్ మెయింటైన్ చేస్తూ ఉంటాయి. పచ్చగడ్డి కాలంలో కూడా ఇంకా కూర్చొని వాళ్ళు మేపుతారా అని అనుకొని అవి అటు ఇటు ఉండి, ఇటు వచ్చినోడు అటు గొర్రెలు, అటు వచ్చినోడు ఇటు గొర్రెలు, ఎటో వైపు వెళ్ళకూడని చోట వెళ్తాయి, అటు ఇటు మనల్ని తిప్పిస్తూ ఉంటాయి. అయినా అది ఏం పెద్ద కష్టం కాదు. ఇప్పుడు ఒకసారి మా తగురికి కాలు ఇరిగింది కదా, సో ఒక 15 డేస్ ఎక్కువ ఉంచుకున్నాము. తర్వాత దాన్ని గొర్రెలేకి వదిలేసాము. ఆ తర్వాత నేను చూడలేదు, ఇవాళ చూశాను. సో అది ఎలా నడుస్తుందో ఎలా ఉందో మీకు చూపిస్తాను. అది కాలు విరిగిపోయిన పొట్టేలు అట్లా నడుస్తూ ఉంది. దానికి కొంచెం కాలు పక్కకు తిరిగిందనమాట, కానీ బెటరే అప్పటికి ఇప్పటికి. అవి ఎక్కడికి పోకోకుండా డిసిప్లిన్గా మేస్తా ఉన్నాయి. సో నేను కూడా ఒక చెట్టు కింద కూర్చొని వాటిని చూస్తూ ఉన్నాను. సో అవి ఎంత బాగా మేస్తా ఉన్నా పక్కకు పోయేటి వెళ్తాయి. అంతేకాకుండా ఇటువైపు కొంచెం కుక్కలు ఎక్కువగా తిరుగుతాయి అన్నమాట. మనం కొంచెం కామ్గా ఉంటే కుంటేటివి కానీ లేకుంటే చిన్నపిల్లలు పడుకున్నా కూడా చెట్ల కింద వాటిని తినేస్తాయి అన్నమాట. సో చూసుకోవాలి.